ఎన్టీఆర్ జిల్లా విజయవాడకు సంబంధించిన పశ్చిమ నియోజకవర్గం సీటుకి తీవ్రమైన ఉత్కంఠ నెలకొంది. ఆ ఉత్కంఠని తెరతీస్తూ కూటమి తరపు నుండి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సుజనా చౌదరి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సీటు కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు తెలుగుదేశం పార్టీ మహిళా ఉపాధ్యక్షురాలు ఆశా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఏదైతే విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సీటు భారతీయ జనతా పార్టీ కేటాయించారో, సో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సీటు అంటే మైనార్టీ నియోజకవర్గం. మైనార్టీ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి ఆ సీటు కూటమి తరపున కేటాయించడాన్ని ఎలా చూస్తారు?
ఇలా ముఖ్యంగా ఏంటంటే Janasena, BJP, Telugu Desam party India కూటమితో జత చేసి మరి పశ్చిమ నియోజకవర్గంలో ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళకి ఎలా ఇచ్చారని మీరు అడుగుతున్నారు. మేము ఇంకోటి అడుగుతున్నాము, వైసీపీ ప్రభుత్వంలో మొన్న 5 సంవత్సరాల నుంచి 22 మంది ఎంపీలకు చేసి ఢిల్లీకి పంపిస్తే ఎన్ఆర్సీ గురించి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఆ మాట సమాధానం చెప్పి వైసీపీ వాళ్ళకి ముందుకు రమ్మని చెప్పండి. రెండోది అంటే ఆయన పబ్లిక్గా చేస్తే దానికి పచ్చిగా చెప్పాలంటే పబ్లిక్గా చేస్తే ఏదో గలీజ్ మాట అంటారు, అంటే సైలెన్స్గా చేయాలి ఈయనలాగా, అంటే గొడ్డల పోటులాగా, గొడ్డల పోటు వేసేసి గుండె పోటులాగా కత్తిపోటు గీసుకొని నా కత్తి పొడుస్తానికి వచ్చారులాగా మాట్లాడే మాటలు మా తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా మాట్లాడు. ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో 55,000 మంది ముస్లిమ్స్, 35,000 నుంచి 40,000 వరకు ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు. అయినా కూడా భారతీయ జనతా పార్టీకి, అంటే జనతా పార్టీ భారత్ అంటే ఉమ్మడిగా మనం ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఏ సీటు ఇస్తే మేము తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మేమంతా కలిసి ఎవరికి ఇచ్చిన సీటు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నప్పుడు సుజనా చౌదరి గారు వచ్చారు. ఎస్, సుజనా చౌదరి గారు అంటే ఒక కేంద్ర మినిస్టర్ గారు, మాజీ కేంద్ర మినిస్టర్ గారు. ఆయన వచ్చి పశ్చిమ నియోజకవర్గంలో ముస్లిమ్స్లో బీజేపీకి ఎట్లా నుంచి ఉండన్నారు. మీకు ఒకటి అడుగుతున్న మీడియా వాళ్ళకి, రేపు 50 రోజులు మీరు ఓర్పు పడితే 20 నుంచి 35,000 ఓట్లు మెజార్టీతో సుజనా చౌదరి బీజేపీకి గెలుస్తున్నారు, చూసుకోండి.
ముఖ్యమైన విషయం ఏంటంటే ఉమ్మడి కృష్ణా జిల్లా నుండి శ్రీకాకుళం వరకు ఉన్న ఏకైక మైనార్టీ నియోజకవర్గం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. సో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ తరఫున పోటీ చేయడానికి ఒక్క మైనార్టీ నాయకుడు కూడా మీ అధినాయకత్వానికి కనిపించలేదా?
ఏంటి మైనారిటీ నాయకుడు కూడా గుంటూరులో ఈస్ట్లో ఎవరికి ఇచ్చారండి? మైనారిటీ నాయకుడు కాదా? తర్వాత మరి ఫారూక్ గారికి ఇచ్చారా? ఇంకో 4-5 సీట్లు, 4 సీట్లు ఇచ్చారు. అంటే ఎక్కడ ఉన్నారు మరి ఆ సీటు వాళ్ళది కూటమిలో కలుస్తున్నాం కాబట్టి అది తప్పదు. మేమంతా కూడా ముస్లిమ్స్ అంతా కూడా, ముస్లిమ్స్లు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, మాది ఒకే లక్ష్యం, ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి తరిమి కొడతామే మా సిద్ధం. మేమంతా కూడా కలిసి సుజనా చౌదరి గారికి గెలిపించుకొని, ఇటు చూస్తే మన ఎంపీ మరి కేసీఆర్ని చిన్నన్నయ్యకి గెలిపించుకొని ఒక కానుకలాగా మరి చంద్రబాబు నాయుడికి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఫైనల్ ఏంటంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ప్రకటించడంతో వైసీపీ గెలుపు నల్లేరు మీద నడికే, షేక్ ఆసిఫ్ అతి భారీ మెజార్టీతో గెలవబోతున్నారని సోషల్ మీడియాలో ట్రోల్ నడుస్తుంది. దీనిపై మీ స్పందన ఏమిటి?
ఆసిఫ్ అనేవాడు ఒక బచ్చ. వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఆసిఫ్కి ఇస్తే వీళ్ళు ఎవరికో ఇస్తున్నాడు, ఒక బీసీ నాయకుడు అటు ఎవరికో ఇస్తున్నారు, ఆసిఫ్కి గెలిపిస్తారు అనుకున్నారు. ఆసిఫ్కి మైనారిటీలు ఓట్లేరు. ఎందుకంటే ఇప్పుడు అడుగుతున్నాను, భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేటప్పుడు ఒక మైనారిటీ నాయకుడు అనుకోని ఆసిఫ్ అన్నప్పుడు మందు షాపులు ఎట్లా బిజినెస్ చేశాడు, మందు ఎన్ఆర్సీ గురించి అదే ముస్లిమ్స్ మహిళలు గత 3 నెలలు అక్కడ కూర్చుని ఉంటే ఎన్ఆర్సీ గురించి కూర్చుంటాం ఏంటమ్మా, మీరు లేకండి అని నా మాట్లాడిన మాటలు ఇలా ముస్లిమ్స్ మహిళలు మర్చిపోయామా? ఇలా ముస్లిం సమాజం అంతా మర్చిపోయారనుకుంటున్నారా? ఇప్పుడు నిన్నటి నుంచి ఆసిఫ్ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ఎందుకంటే కేంద్ర మాజీ మినిస్టర్ వచ్చే నా మీద నుంచుంటానంటే నా పని అయిపోయింది. రెండోది మీకు ఇంకోటి తెలియదేమో, కొత్త స్టీల్ పొద్దు నుంచి అభ్యర్థి కూడా మారుస్తున్నారు వాళ్ళు. సుజనా చౌదరి గారికి చూసి అభ్యర్థి కూడా మార్చడానికి సిద్ధంగా అయిపోయారంటే వైసీపీ అక్కడ లేదు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన 3 పార్టీ కూటమితో సుజనా చౌదరి గారికి గెలిపించుకున్నాం. 20 నుంచి 25, 35 వేల ఓట్ల వరకు మెజార్టీ తెచ్చి ఇదే మీడియా సమక్షంలో మేము మాట్లాడతాము.
ప్రస్తుతం ఇదే ఇక్కడ ఉన్న పరిస్థితి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తరఫున కూటమికి సంబంధించిన అభ్యర్థి సుజనా చౌదరిని ప్రకటించడం పట్ల విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ పార్టీ ఏదైతే చూడకుండా తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం ఆ కూటమికి సంబంధించిన అభ్యర్థి ఎవరైతే సుజనా చౌదరిని 20 నుండి 30 వేల మెజార్టీతో గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడు కానుకగా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో అబ్దుల్ రజాక్, మహాన్యూస్, విజయవాడ.